Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలతో సమీక్షా సమావేశం నిర్వహించిన సవితమ్మ.
అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రజలను పెద్ద ఎత్తున సమీకరించి పోలింగ్ కేంద్రాలకు వచ్చేలా చర్యలు తీసుకున్న బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలకు, శ్రేణులకు కృతజ్ఞతలు. పెనుగొండలో బంపర్ మెజార్టీతో గెలవబోతున్నారని సవితమ్మ అన్నారు. పెనుగొండ నియోజకవర్గంలో ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఓటింగ్ జరిగింది. ఉదయం నుంచే మహిళలు ప్రతి బూత్ వద్ద బారులు తీరారు. తొమ్మిది గంటలకే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభంజనం వీస్తోందనేది అర్థమైంది. వృద్ధులు, మహిళలు అత్యధిక సంఖ్యలో పోలింగ్ బూత్ల వద్ద బారులు తీరడం, స్వచ్ఛందంగా ఓటర్లు ఇళ్ల నుంచి వచ్చి ఓట్లు వేయడం వంటివి గమనిస్తే ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతోందని, పెనుగొండలో తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో గెలవబోతోందని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు అవుతుందని తెలియజేసిన పెనుగొండ నియోజకవర్గ ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి సవితమ్మ గారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన పదమూడో తారీఖు జరిగిన పోలింగ్ ప్రజలందరూ చూశారు, పోలింగ్ శాతం పెరిగింది. అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు అందరూ బాగా కష్టపడి ప్రజలకు ఈ రాష్ట్రానికి ఏమైతే అవసరం, ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశించేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీ అవుతుంది. ప్రజలకు అందరికీ అవేర్నెస్ పెరగడంతో ప్రజలు కూడా పోలింగ్ శాతం బాగా పెరిగింది. మా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా బాగా కష్టపడి పోలింగ్ చేయించారు. పోలింగ్ చేసినప్పుడు తెలుగుదేశానికే మేము ఓటేసామని ప్రజలు కూడా స్వచ్ఛందంగా చెప్పారు. అదేవిధంగా ఈరోజు మా గోరంట్ల మండలం పంచాయతీ వైజ్గా సమీక్ష చేసాం. ప్రతి పంచాయతీ తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఉంది, కనిపిస్తానే ఉంది. వాళ్ళే ఓటర్సే ఈసారి చంద్రబాబు నాయుడు గారు సైకిల్ గుర్తుకే మేము ఓటేసామని ప్రజలంతా స్వచ్ఛందంగా చెప్తున్నారు అన్న విషయం కూడా చెప్పాం. మేము కూడా బూత్ వైజ్గా తీస్తే గోరంట్ల మండలం కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు ఇద్దరికీ పార్లమెంటుకు మరియు అసెంబ్లీ అభ్యర్థులు ఇద్దరికీ భారీ మెజార్టీ రాబోతుందని కూడా తెలియజేస్తున్నాం. మా కార్యకర్తలపైన, మా నాయకులపైన కొంతమంది వైసీపీ నాయకులు బెదిరించారు. అయినా కూడా లేదు, ఈసారి మా ఓటు హక్కుని మేము వినియోగించుకోవాలి, రాష్ట్రం బాగుండాలనే ఉద్దేశంతో ఒక పక్క నాయకులు, ఒక ప్రజలు కూడా ఎక్కడో వలస వచ్చిన వలసలో ఉన్నవారు కూడా మా పంచ మా నియోజకవర్గంలో ఇతర దేశాల్లో ఉండే వాళ్ళు కూడా వచ్చి ఓటేశారంటే ఓటు హక్కును ప్రతి ఒక్కరూ ఉపయోగించుకున్నారు. అందరికీ పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం.